నేను 45 ఏళ్ల నుంచి నా సొంత డబ్బులతోనే నమ్మిన భక్తుల్ని కాపాడుతూ ఆధ్యాత్మిక గురువుగా అరుణ్ కృష్ణ రాజర్షిగా కొన్ని వేల మంది శిష్యులు ఉన్నారు. నిస్వార్థంగా వాళ్ళ సేవ చేస్తున్నాను. గీతలో భగవంతుడు నిష్కామ కర్మయోగాన్ని సమర్థించాడు. కోరికలతో చేసేటువంటి కార్యక్రమాలు ఎప్పుడు మనకు సత్ఫలితాలు ఇవ్వవు. కనుక ఈ భూప్రపంచానికి 2 ఏళ్లలో బ్రహ్మంగారు చెప్పినట్టు అత్యంత ప్రళయకాలం ఉంది కాబట్టి మనం విశ్వశాంతిని, విశ్వాన్ని, మానవుల్ని కాపాడుకుంటానికి మీరు కూడా నిష్కామ కర్మతో శ్రీకృష్ణ భగవానుని సేవించండి. ఇట్లు ఆధ్యాత్మిక గురూజీ అరుణ్ కృష్ణ రాజర్షి. నమస్తే. భారత సంస్కృతి మరియు భారత ధర్మం ఎడల విశ్వాసం ఉన్న సోదరులు అందరూ కూడా నడుము కట్టి ధర్మ ఆచరణ చేసి విశ్వశాంతికి తోడ్పడగలరని ముందుగా వారందరికీ అభివాదాలు తెలియజేస్తున్నాను. సోదరులంతా నడుము కట్టుకుని అహింసా మార్గంలో, రామాయణం చెప్పింది కూడా ధర్మో రక్షతి రక్షితః, ధనము రక్షిత రక్షిత కాదు. కనుక ఆ ధర్మంలో పరమధర్మం ఏంటంటే అహింసా మార్గంలో మూగజీవులు సంహరించబడుతుంటే సృష్టి ఏమవుతుందో ఎవరు ఆలోచించట్లా. కనుక హిందువులంతా నడుము కట్టుకొని సోదరులంతా నా వాక్కును మన్నించి వాళ్ళందరూ అహింసా మార్గంలో తీవ్రమైన ఉద్యమం చేస్తూ, పైగా కేంద్ర ప్రభుత్వం కూడా గోవధ నిషేధం మీద చట్టాలు పెట్టింది. అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ గోమాతల్ని రక్షించగలరని ఆశిస్తూ మీ అందరికీ నమస్కారాల రూపంలో హృదయపూర్వక ధన్యవాదాలు.